ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? జూలై 8న కర్కాటకంలోనికి బుధ ప్రవేశం జరగబోతుంది. ఈ రాశులకు అనూహ్య శుభ ఫలితాలు, పట్టిందల్లా బంగారమే, అన్ని రకాలుగా లాభాలు ఉన్నాయి. ఇందులో మరి మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. ఏం చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధ గ్రహాన్ని గ్రహాల యువరాజుగా పరిగణిస్తారు. ఈ గ్రహాల యువరాజు ఎవరైతే బుధ గ్రహం ఉందో దీనివల్ల లాభదాయకంగా ఉంటుంది. దీనివల్ల జూలై 8న బుధుడు మీనరాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీని ఫలితంగా రాశి చక్రంలోని మూడు రాశులకు అమితమైన ధనలాభం, శుభ ఫలితాలు కలగనున్నాయి. మరి బుధగ్రహ కర్కాటక సంచారం ఎవరికి శుభకరంగా ఉంటుందంటే ముందుగా తులారాశి. తులారాశి వారికి బుధగ్రహ సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ఉద్యోగము అవకాశాలు ఉన్నాయి, ప్రమోషన్స్ వంటి లభిస్తాయి. అలాగే వ్యాపారులకు కొత్త ఆదాయ మార్గాలు ఉన్నాయి, సంతాన ప్రాప్తి ఉంటుంది, పట్టిందల్లా బంగారం అన్న పరిస్థితులు కూడా కలుగుతాయి. ఇక కన్యరాశి. కర్కాటకంలో బుధ సంచారం కారణంగా కన్యరాశి వారికి అనుకూల పరిస్థితులు చోటు చేసుకోబోతున్నాయి. ఫలితంగా మీరు ఈ సమయంలో కీర్తి ప్రతిష్టలను సొంతం చేసుకుంటారు. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది, గుర్తింపు దక్కుతాయి. మీలోని నాయకత్వ లక్షణాలు ఈ సమయంలో బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మీనరాశి. మీనరాశి వారికి బుధగ్రహ కర్కాటక ప్రవేశ కారణంగా మీనరాశి వారు ఆర్థికంగా లాభపడతారు. పాత అప్పులు తీరిపోతే సమస్యలు లేకుండా ఉంటారు. సమాజంలో మీ ప్రాబల్యం పెరుగుతుంది. ఇంకా కొత్త ఆదాయ మార్గాలను కనుగొనడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు రాశుల వారికి జూలై 8 నుంచి కర్కాటకంలో బుధ ప్రవేశం వల్ల చాలా ఫలితాలు, మంచి ఫలితాలు ఉన్నాయి. ఇందులో మీరు రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.